హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈరోజు మనం చెప్పుకునే టాపిక్ ఈ రూపాయి నోటు ఏడు లక్షలకు అమ్ముడవుతోంది మరి ఇదేంటో ఎలా అమ్మొచ్చో ఇప్పుడు చూద్దాం పాత నోట్లు మరియు నాణాలను సేకరించే వారు తమ వద్ద ఉన్న కరెన్సీలను అమ్మడం ద్వారా మంచి డబ్బు సంపాదిస్తున్నారు ఆన్లైన్లో కొనుగోలుదారులు అరుదైన నాణాలు మరియు నోట్ల కోసం మంచి డబ్బు చెల్లించడానికి సిద్ధంగా ఉన్నారు అలాంటి సందర్భంలో ఆన్లైన్లో ప్రత్యేకంగా రూపాయి నోటు లక్షలకు అమ్ముడుపోతోంది మీరు నోటును కలిగి ఉన్నట్లయితే మీరు మీ ఇంటి సౌకర్యం నుంచి ఆన్లైన్లో విక్రయించడం ద్వారా ఏడు లక్షల వరకు సంపాదించవచ్చు భారత ప్రభుత్వం ఇరవై ఆరేళ్ల క్రితం ఈ ప్రత్యేక రూపాయి నోటు ముద్రణను నిలిపివేసింది ప్రభుత్వం రెండు వేల పదిహేనులో భారతదేశంలో ఒక రూపాయి నోటును మళ్ళీ పునరుద్ధరించడం ప్రారంభించింది ఇక్కడకుంటున్న ప్రత్యేక రూపాయి నోటు నిజానికి స్వాతంత్రానికి పూర్వం నాటిది ఈ రూపాయి నోటు ప్రత్యేకత ఏంటంటే ఇది అప్పటి గవర్నర్ జేడబల్యూకెళ్ళి సంతకం ఉన్న ఏకైక నోటు నిజానికి ఈ నోటును బ్రిటిష్ ఇండియా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రచురించింది ఇతర ప్రత్యేక రూపాయి నోట్లు కూడా కలెక్టర్లకు మంచి రాబడి అందిస్తున్నాయి ఉదాహరణకు పంతొమ్మిది వందల అరవై ఆరులో ముద్రించిన రూపాయి నోటు నలభై ఐదు రూపాయలుగా అమడవుతుండగా పంతొమ్మిది వందల యాభై ఏడు నోటు కూడా యాభై ఏడు రూపాయలకు అందుబాటులో ఉంది పాత మరియు సేకరించదగిన నోట్లు మరియు నాణాల యజమానులు తమ కరెన్సీలను ఆన్లైన్ క్లాసిఫైడ్ పోర్టల్లో లిస్ట్ చేసి ఏ సమయంలోనైనా డబ్బు సంపాదించవచ్చు మీరు అరుదైన కరెన్సీలను విక్రయించగల అటువంటి ప్లాట్ఫామ్ ఓఎల్ఎక్స్ డాట్ కామ్ ఓఎల్ఎక్స్ యొక్క మొదటిసారి వినియోగదారులు వారి ఖాతాలను సృష్టించవలసి ఉంటుంది అయితే పునరావృతమయ్యే వినియోగదారులు వారి ఖాతాలకు లాగిన్ చేయొచ్చు సైన్ అప్ చేసిన తర్వాత లేదా లాగిన్ చేసిన తర్వాత మీరు విక్రయించాలనుకుంటున్న కరెన్సీ కోసం మీరు జాబితాను సృష్టించాలి మీ లిస్టింగ్ ప్రత్యక్ష ప్రసారం అయిన తర్వాత ఆసక్తి ఉన్న కొనుగోలుదారులు నోట్ లేదా నానమమ్మకానికి కొనుగోలు చేయడానికి మిమ్మల్ని సంప్రదించడం ప్రారంభిస్తారు మీరు సేకరించదగిన కరెన్సీని పూర్తిగా ఆన్లైన్లో విక్రయించడానికి మీరు కొనుగోలుదారులతో చర్చలు జరపచ్చు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని